మరి ఇప్పుడు మన తిమ్మిర్లు తగ్గడానికి ఇంట్లో ఏ విధంగా మనం ప్రయత్నిస్తే మంచిదంటారు సార్?
ఓకేమా, ఇన్ జనరల్గా వచ్చేటువంటి తిమ్మిర్లు తగ్గేదానికి నేను చెప్తాను చూడమ్మా. షుగర్ వ్యాధి వల్ల వచ్చేటువంటి తిమ్మిర్లు కానీ, ఇదే విధంగా ఈ పోషకాహారం లోపం వల్ల వచ్చేటువంటి తిమ్మిర్లు కానీ, అదర్ సర్క్యులేటరీ ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నప్పుడు వచ్చేటువంటి తిమ్మిర్లు కానీ, ఏవైనా ఇన్ జనరల్గా ఎక్కువ శాతం మందిలో తగ్గేదానికి ఎంతోమంది వాడి చక్కటి ఫలితాన్ని పొందినటువంటి ఒక హోమ్ రెమెడీ అనుభూత యోగం చెప్తాను చూడమ్మా.
లోపమా?
దీనికి వామును వేయించి చూర్ణం చేసి ఒక 100 గ్రాములు తీసుకోవాలి. దానిని ఓమము అని చేసి చెప్తుంటారమ్మా, వాము లేదా ఓమము. సో తెలుసు కదమ్మా, మీకు ఐడియా ఉంటుందమ్మా.
తెలుసు సార్.
సో అది ఒక 100 గ్రాములు వాము చూర్ణం తీసుకోవాలి. సో వాము చూర్ణంలో ఒక 20 గ్రాములు దాల్చిన చెక్క చూర్ణం కలుపుకోవాలి. ఒక 10 గ్రాములు లవంగాల చూర్ణం కలుపుకోవాలి.
Sir sorry for the interruption. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు లవంగాలు కానీ జీలకర్ర కానీ ఏదైనా ఒక ఐటెము దాన్ని ఉడికిస్తేనో లేదంటే కాల్చితే దాని పవర్ తగ్గిపోతుంది అంటారు కదా. ఇప్పుడు మీరు జీలకర్ర కానీ వామ కానీ వేయించాలంటున్నారు, అది ఎక్కువ మొత్తంలో వేయించే వాళ్ళు ఉంటారు, జనరల్ వేయించే వాళ్ళు ఉంటారు, దానివల్ల పవర్ తగ్గిపోతుంది అంటారా లేదంటే వేయించకుండా చూర్ణం చేసుకోవచ్చు అంటారా?
వేయించకుండా చూర్ణం చేస్తే ఎక్కువ రోజు నిల్వ ఉండదమ్మా.
ఆహా, నిల్వ కోసం వేయించుకోమంటున్నారు కానీ జనరల్గా అయితే అప్పటికప్పుడు అయితే ఎట్లాగైనా చేసుకోవచ్చు అంటారు.
జీర్ణం కావడం కూడా కష్టమవుతుంది అనమాట.
ఆహా, ఓకే.
వేయిస్తే గురుత్వం పోయి లఘుత్వం వచ్చేస్తుంది అనమాట. తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అందులో వేయించడం వల్ల టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది.
ఓకే.
సో చాలామంది ఈరోజు టేస్ట్ స్మెల్ ఇవన్నీ చూస్తున్నారు కదమ్మా.
చూస్తున్నారు.
సో ఇలాంటివి చేసుకోవడం వల్ల ఏమవుతుంటే ఆ టేస్ట్ స్మెల్ ఉండడం పాటు ఔషధ గుణం కూడా రెట్టింపు అయ్యేదానికి కూడా అవకాశం ఉంటుందమ్మా. కొన్ని కొన్ని పదార్థాలు వేయించడం వల్ల దాంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఆ ఆల్కలాయిడ్స్ యొక్క శాతం కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంటుంది. సో ముఖ్యంగా ఈ మసాలా ద్రవ్యాలన్నీ వీలైనంత వరకు వేయించి వాడుకోవడం ఔషధంగా మరీ మరీ మంచిదమ్మా.
ఓకే.
మీరు ఏదన్నా ఆహారంలో వాడుకుంటే వాడుకోవచ్చు, కానీ ఔషధంగా వాడుకోవాలంటే మాత్రం ఇంచుమించు మీరు ధనియాలు కానీ, జీలకర్ర కానీ, ఏమో దాల్చిన చెక్క కానీ, తర్వాత లవంగాలు కానీ, మిరియాలు కానీ, ఏమో ఇలాంటివన్నీ కూడా వేయించి వాడుకోవడం మంచిది.
ఖచ్చితంగా
మెంతులు కానీ, సో ఇలాంటివి వేయించి వాడుకోవడం మంచిదమ్మా.
ఓకే.
కాస్త గోరువెచ్చగా వేయించుకుంటే సరిపోతుంది.
ఓకే. మనం ఇంట్లో చిట్కా ఇది తిమ్మిర్లకే ఎలా వాడుకోవచ్చు, అది ఫైనల్ టచ్.
ఓకే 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 చెప్తానమ్మా. 100 గ్రాములు ఆవాల, 100 గ్రాములు వాము చూర్ణం తీసుకున్నాం కదమ్మా. దాంట్లో 20 గ్రాములు దాల్చిన చెక్క చూర్ణము, 10 గ్రాములు లవంగాల చూర్ణము. సో అన్నీ వేయించాల్సింది అమ్మా.
ఓకే.
సో అంతా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక కప్పు గోరువెచ్చని పాలు, అంటే 100 ml to 150 ml తీసుకున్నా సరిపోతుందమ్మా.
పావు లీటర్.
కొంచెం హెచ్చు తగ్గులైనా పర్లేదు. అందులో జస్ట్ ఒక పావు టీ స్పూన్ ఆ యొక్క పౌడర్ని అందులో కలిపేసేసి రెగ్యులర్గా సేవిస్తున్నారు.
ఓకే.
ఈ విధంగా క్రమం తప్పకుండా సేవించడం వల్ల ఈ కాళ్ళ తిమ్మిర్లు, చేతులు కాళ్ళు తిమ్మిర్లు, చేతులు కాళ్ళు మొద్దుబారినట్టు ఉండడము, మంటలు ఉండడం, ఇలాంటి లక్షణాలన్నీ తగ్గిపోతాయమ్మా.
సో జనరల్గా మనం ఇలా వంటింటి చిట్కాలు పాటించడం వల్ల మనకు ఫైనాన్షియల్గా బిల్లు మిగులుతుంది, మన హెల్త్ కూడా హ్యాపీగా ఉంటుంది, ఆరోగ్యంగా సైడ్ ఎఫెక్ట్స్కి వెళ్ళకుండా. అంతే కదా సార్?
ఎగ్జాక్ట్లీ. అందుకే కదా మా పూర్వకాలం అంతా ఎక్కువ శాతం మంది వంటింటి వైద్యాలతోనే ప్రయత్నం చేశారు కాబట్టి వంటిల్లే వైద్యశాల అని చెప్పేసి వంటింటికి పేరు కూడా ఉందమ్మా, వంటిల్లే వైద్యశాల.
అవును, వైద్యశాల,
మనం ఆ వంటింటి వైద్యశాలను మర్చిపోయేసేసి బిల్డింగ్ వైద్య, ఎగ్జాక్ట్లీ చెప్పారమ్మా, బిల్డింగ్ వైద్యశాలకు పోవడం చేతనే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
బిల్డింగ్ వైద్యశాలకి వెళ్తున్నాం.
కాబట్టి అంటే చాలా వరకు మనం ఎదుర్కొనేటువంటి దైనందిన జీవితంలో ఎదుర్కొనేటువంటి అనేక రకాలైన అనారోగ్య సమస్యలకి నూటిలో దాదాపు 70% వరకు కూడా ఈ వంటింటిలో దొరికేటువంటి ఆహార ఔషధాలపైన సదవగాహన కలిగి ఉండి ఆ యొక్క ఆరోగ్య స్పృహ కలిగి ఉంటే వాటి నుంచే క్షేమదాయకంగా బయటపడవచ్చు.
Yeah sir, thank you sir, ధన్యవాదాలు. ఎందుకంటే ఇట్లాంటి తిమ్మిర్లు వీటికి ఏంటంటే చాలామంది వెళ్ళరు సార్ హాస్పిటల్కి, చిన్నదే చిన్నదే అని చెప్పేసి లైట్ తీసుకుంటారు.
ఎగ్జాక్ట్.
బట్ ఈ చిట్కా పాటిస్తే వాళ్ళకి ఖచ్చితంగా దీంట్లోంచి రిఫ్రెష్మెంట్ దొరుకుతుంది ఖచ్చితంగా.
షూర్ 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 అమ్మా, sure.
Yeah sir, thank you sir.
Okay అమ్మా, ఓకే.